Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు చూసేది షేక్ అన్నమాట. మేము టిఫిన్ ప్లేస్లో షేక్ తాగుతామండి. ఇదైతే మాత్రం మిల్ మేకర్ జీడిపప్పు టమాటో కర్రీ అండి. బిర్యానీలోకి తయారు చేశాను, చాలా బాగుంటుంది. కొద్దిగా జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేను వేసానండి. అలానే బిర్యానీ చేశాను అన్నమాట. మీ అందరికీ కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. అలానే పెరుగు చట్నీ చేశానండి, బిర్యానీ చేశాను. ఈరోజు నాన్ వెజ్ తినమన్నమాట అండి. మేము మంగళవారం కదా, రేపు తింటాము బుధవారం. ఈయనకి వడ్డిస్తున్నానండి, నేను కూడా తింటాను. ఏంటి మీరిద్దరే ఉన్నారు భర్త భార్య, కనుమ పండగైనా అని అనుకుంటున్నారా? మా పిల్లలిద్దరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి కదండి. వాళ్ళకి ఇష్టమైతే వస్తారు, కష్టమైతే రారు. వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదండి మనం. అందుకని ఈ సంవత్సరం అయితే వాళ్ళకి కుదరలేదు, రాలేదండి. మేమిద్దరమే. అందుకని శుభ్రంగా వండుకొని తినేస్తున్నాము. చూడండి, నేనంత డైట్ ఫాలో అవుతూ కూడా ఎంత బిర్యానీ పెట్టుకొని తింటున్నాను. మనం డైటు అంటే తినడం మానేసి డైట్ చేయకూడదండి, తినేసి డైట్ చేయాలి. అది నా పాలసీ. శుభ్రంగా తినేసి అయితే ఎక్సర్సైజ్లు చేస్తా ఉన్నామన్నమాట మేము. నేనైతే మాత్రం ఒక దగ్గర దగ్గర తొమ్మిది కిలోలు తగ్గానన్నమాట అండి. అందుకనే బాగా మార్పు కనిపిస్తుంది నాలోని. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలు పెట్టాలి అనేసి మీ సపోర్ట్ కావాలనేసి కోరుకుంటున్నాను. Bye friends. ఎలా ఉంది?
వేడివేడిగా గుమగుమలాడే బిర్యానీ.